మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి అచ్చమ్మకుంట తాండా విలేజ్, దేవరకొండ మండలము, నల్గొండ డిస్టిక్. అయితే మనకు సార్ ఇంత ముందుకు వాళ్ళ యొక్క ఎలివేటెడ్ షెడ్ గురించి రెండు వీడియోలో మనకు వివరించడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే సారు ఇక్కడ ఎలివేటెడ్ షెడ్ వేసుకున్న తర్వాత మరి మొదటి బ్యాచ్గా మనకు మేకలు ఎన్ని తీసుకురావడం జరిగింది, ఎలాంటి మేకలను ఎంచుకున్నారు, ఎక్కడి నుంచి మేకలను తీసుకొచ్చారు, ప్రస్తుతం ఎన్ని మేకలు ఉన్నాయి, వీటి యొక్క బ్రీడింగ్ డెవలప్మెంట్ ఎట్లా ఉంది, తీసుకొచ్చినటువంటి మేకల యొక్క అంటే వాటికి కావాల్సినటువంటి ఫీడ్ కానీ, తర్వాత దానా కానీ, వాటికి ఏమైనా మెడిసిన్ ఇస్తూ ఉంటారా, మరి వీటిలో ఏమైనా సేల్ చేస్తున్నారా, ఇట్లా పూర్తిస్థాయి వివరాలు వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఒకసారి మళ్ళీ మీ పేరు.
నా పేరు కుమార్ నాయక్ అండి. నేను మా దేవరకొండ మండలము అచ్చమ్మకుంట తండ సర్పంచ్. మా ఊరు పక్కనే. ఇది మా సొంత పొలంలో మేము షెడ్డు నిర్మించుకోవడం జరిగింది.
సార్ నేను ఎలివేటెడ్ షెడ్లో ప్రధానంగా అయితే మనకు షీప్ అండ్ గోటు ఎక్కువగా వేస్తుంటారు. సార్ మీరు దీన్ని వేటి కోసం వేసుకున్నారు సార్?
మేము గోటు కోసం వేసుకున్నాము, మేకల కొరకు వేసుకున్నాము.
మేకల కోసం వేసుకున్నారు సార్. ఈ మేకల కోసం మీరు వేసుకున్నప్పుడు అంటే ఈ మేకల ఎంపిక అనేది మీరు ఎట్లా చేసేసారు? అంటే ఎలాంటి మేకలు మీరు ఎంచుకున్నారు
మేము ఆల్రెడీ దీంట్లో మేకలలో మా ఫాదర్కి అనుభవం ఉన్నది.
సార్?
దీంట్లో ఎలాంటి మేకలు తేవాలనేది కూడా మాకు కొద్దిగా అనుభవం ఉన్నది, ఎక్స్పీరియన్స్ ఉన్నది.
సార్
చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ ఇదే బిజినెస్లో కొనసాగేటోళ్ళు కాబట్టి దీని మీద మాకు అవగాహన ఉన్నది.
సార్
మేము ఆల్రెడీ ఇక్కడ నుంచి కొన్ని కొన్ని చోట్ల మేకలు తెచ్చాము. అంటే కొన్ని ఊర్లలో కొనుగోలు చేసాము కొన్ని.
సార్
అంటే మనము సంత, మన మల్లెపల్లి సంత కానివ్వండి, మన అచ్చంపేట సంతలో కానివ్వండి, మంచి సుడి ఉన్న మేకలు కానీ, 2-3 పిల్లలు వేసే మేకలు కానీ డాక్టర్ ద్వారా మేము చూసుకొని అవి కొనుగోలు చేయడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు మనకు ఆంధ్ర, తెలంగాణ ఇట్లా ఉంటాయి కదా సార్, మీరు తీసుకునే మొత్తం మన తెలంగాణ మేకలేనా?
మేము మొత్తం తెలంగాణ మేకలు తీసుకున్నాము.
తెలంగాణ మేకలు సార్. అంటే ఎంచుకుంటప్పుడు ఎలాంటివి తీసుకోవాలి సార్? అంటే ఇప్పుడు చాలామంది పిల్లలు ఉన్నాయి, లేకపోతే సుడితోనే ఉన్నాయి, అంటే రెండు పిల్లలు వేసినాయి, అట్లా సెలెక్ట్ చేసుకుంటారు కదా. మనం ఎలాంటి సెలెక్ట్ చేసుకుంటే మన బాగుంటుంది మనకి?
ఇప్పుడు మనము చిన్నపిల్లలు అంటే మనకు చిన్నపిల్లలతోటి యాక్చువల్గా మనం బ్రీడింగ్ ఫామ్ ఇది బ్రీడింగ్ ఫామ్ కాబట్టి మనం ఇక్కడనే బ్రీడింగ్ చేస్తేనే మనకు బాగుంటుంది అనుకుంటాం.
అది
కానీ మేము చిన్నపిల్లలు గిట ఉన్నాయి గిన కొన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బ్రీడింగ్ అయ్యే వరకు కొన్ని పిల్లలు చనిపోవడం జరుగుతుంది కాబట్టి కొద్ది దాంతోపాటు చిన్న చిన్న పిల్లలు ఉన్న మేకలను తీసుకోవడము, మనకు అతి త్వరలో కొద్ది డెలివరీ అయ్యే మేకలు గిన తీసుకోవడం గిన జరుగుతుంది అది.
ఓకే సార్. అయితే మీరు ఫస్ట్ ఇది 500 యూనిట్ కదా, మీరు మొదటి దశగా ఎన్ని తీసుకున్నారు మేకలు?
అవును, మేము మొదటి దశగా 300 మేకలు కొనుగోలు చేయడం జరిగింది.
300 మేకలు.
300 మేకలు తీసుకున్నాం ఆల్మోస్ట్.
సరే, అంటే ఈ 300 మేకలు అంటే మామూలుగా ఎన్ని రోజులు పట్టి ఉంటుంది? ఎందుకంటే ఒకేసారి అన్ని దొరకడం కూడా ఇబ్బంది కదా.
అవును, మేము 2 టైమ్స్ తీసుకున్నాము. ఒకసారి 200 తీసుకున్నాము, ఒకసారి 100 తీసుకున్నాము, ఇట్లా తీసుకున్నాము. 2 టైమ్స్ తీసుకున్నాము.
ఓకే సరే, అంటే ఇప్పుడు దీంట్లో మనకు అంటే ఎట్లాంటి సైజు, అంటే ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు ఉన్న మేకలు మీరు తీసుకుంటుంటారు?
ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి సంవత్సరంన్నర 2 సంవత్సరాల మేకలు గిట్ట ఉన్నాయి ఇక్కడ. ఇట్లా సంవత్సరం లోపు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు గిట్ట ఉన్నాయి. ఇంకా చిన్న పిల్లలకు అంతా సపరేట్గా ఇక్కడనే అవి మేస్తుంటాయి.
ఓకే.
ఇంకా మేము మేకలు మేపియడం కానీ మా ఇద్దరు జీతగాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏమో బయట తీసుకెళ్ళిన మేపడం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు గడ్డి అయితే ప్రస్తుతానికి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము మేకలు బయట పోయి తీసుకొని బయట మేపి సాయంత్రం ఈవినింగ్ వరకు మాకు దొడ్లోకి వచ్చేస్తాయి మేకలు.
ఓకే. అయితే చాలామంది సార్ ఇప్పుడు మెయిన్గా అయితే ఈ ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటారు కదా, వేసుకున్నప్పుడు మన కింద ఉన్న వాటికి వీటికి అంటే డిఫరెంట్ ఏముంటుంది కొంచెం?
క్రింద అంటే ఇప్పుడు అన్ని పక్క పక్క మేకలు అన్నీ కలిసి ఉండడం వల్ల మూత్రం పోయడం, అవి ఏరగడం, అవన్నీ చేయడం వల్ల ఆ మేకకు దానికి రుద్దుకొని అవన్నీ వైరస్ దాకలు తయారై అంత రోగాలు పాలవుతుంది.
అచ్చా, అవును
ఇది ఎలివేట్ షెడ్ ఉంటే ఎప్పటికప్పుడు కింద పడిపోతుంటుంది మూత్రము.
అవును.
వాళ్ళు బాత్రూమ్ అయినా సరే కింద పడిపోతుంటుంది కాబట్టి ఎటువంటిది వాళ్ళకు రోగాలు రాకుండా కింది నుంచి మంచిగా గాలి వస్తుంటుంది, పైనుంచి గాలి వస్తుంటుంది, దానికి ఎటువంటి హానికరం అనేది ఉండదు ఎలివేట్ షెడ్ వల్ల.
అవును. సరే, ఓకే సరే. అయితే ఇక్కడ మనకు మెయిన్గా బ్రీడింగ్ డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి మీరు బయట నుంచి తీసుకొచ్చేటువంటి మేకలకు ఏమైనా వ్యాక్సిన్ కానీ అట్లాంటిది ఏమైనా ఇస్తుంటారా? అంటే మీరు తీసుకున్నటువంటి మేకలు బయట నుంచి మనకు వస్తాయి కదా, మళ్ళీ అక్కడ వచ్చి నుంచి వచ్చినప్పుడు వాటికి ఏమైనా డిసీజెస్ అట్లాంటివి ఉండొచ్చు, మీరు ఏమైనా వ్యాక్సిన్ ఇస్తారా, ఎట్లా చూసుకుంటారు?
ఇప్పుడు మేము మేకలు తీసుకునేటప్పుడు మేము డాక్టర్ తోటి అప్రోచ్ అవుతాము. మేము పాతవి ఉన్న మేకలకు దీంట్లో కలవడం వల్ల ఏమైనా రోగాలు అయితే మాకు డాక్టర్లతో కనుక్కుంటాం. ఏమైనా మెడిసిన్స్ ఏమైనా ఉంటే మా వెటర్నరీ డాక్టర్ ద్వారా కనుక్కొని ఆ మెడిసిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, అంటే మీరు అంటే మనకు ముందే ఏమైనా ప్రాబ్లమ్స్ రాకుండా పీపీఆర్ కానీ కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, అట్లాంటివి ఏమన్నా మీరు వేయిస్తుంటారా ఒకవేళ ఎట్లా?
అది డాక్టరు ఆల్రెడీ అతనే వస్తాడు ఇక్కడికి వచ్చి అక్కడనే ఏమైనా ప్రాబ్లం ఉంటే మేకలకు అన్నీ చూసి ఏమేమైతే దానికి కావాల్సిన మెడిసిన్స్ ఏదైతే ఉందో వాళ్ళు వేసిపోతారు.
అచ్చా అచ్చా, ఓకే.
ఇంకా మా వాళ్ళు జీతగాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు గిన ఈ టైంలో ఇది వేయడం అనేది కరెక్ట్ ఉంటుందని మేకలకు గిన వాళ్ళు చెప్పిపోతారు.
అవును.
వాళ్ళు
ఓకే, సరే సార్. అయితే ఇప్పుడు ఈ మేకలు మనకి ఎలివేటెడ్ షెడ్లో అంటే మనకు బయట నుంచి తీసుకొచ్చినాం కాబట్టి కంప్లీట్గా అయితే మనం ఇక్కడ ఉంచలేం వీటిని. ఎప్పుడు బయటికి తీసుకెళ్తుంటారు, మళ్ళీ ఎప్పుడు వస్తుంటాయి?
మేము మార్నింగ్ 10:30 నుంచి 11 నుంచి బయటకు వెళ్ళిపోతాయి. 10:30 11 ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతాయి. సాయంత్రం 6 o'clock మళ్ళీ రిటర్న్ వస్తాయి. 6 o'clock return వచ్చేసి ఇక్కడ పక్కనే మనకు ఆల్రెడీ సంపు ఏర్పాటు చేసి దాన్ని వాటర్ ఇక్కడ తాగేసి మధ్యాహ్నం ఎక్కడైనా ఉంటే తాగుతుంది అవైలబుల్, లేకుంటే సాయంత్రం ఇక్కడనే వచ్చేసి తాగేసి పైకి వచ్చేస్తాయి.
ఓకే సరే. అయితే మీకు మీ ఉన్న ల్యాండ్లో అంటే వీటికి కావాల్సినటువంటి గ్రాస్ ఏమన్నా పెట్టిరా సార్?
మేము గ్రాస్ పెట్టాము ఇక్కడ, ఇది కోనో పర్పస్ ఒకటి పెట్టాము, ఇది ఎడ్జుల్యూషన్ ఒకటి పెట్టాము. ఆల్రెడీ ఇంకా 3 ఎకరాలు దున్నిచ్చి పెట్టాము. ఇప్పుడు ఆల్రెడీ పాత గడ్డి ఉండే ఆ గడ్డి అంతా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఆల్రెడీ 3 ఎకరాలు దున్నిచ్చి పెట్టాము. ఆ గడ్డి ఇప్పుడు అతి త్వరలో వేరే దాంట్లో గడ్డి వేయనికే రెడీగా ఉంది పొలం.
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు మేకలు అనేసరికి వీటికి కొన్ని దానాలు ఇస్తుంటారు మనకు. అట్లాంటి మీరు ఏమైనా దానాలు ఇస్తుంటారా వీటికి?
ఇప్పుడు అయితే దానాలు అయితే మేము ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే ఇప్పుడు బయట ఆల్రెడీ గడ్డి ఉంది కాబట్టి బయట మేసి వస్తున్నాయి. ఇంకా అతి త్వరలో గడ్డి ఏదైతే షార్టేజ్ అవుతుందో అప్పుడు మేము పెంచిన గడ్డి దాంతోపాటు దానాలు గిట్ట ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ మీ దగ్గర ఒక 200-300 ఇప్పటివరకు మీరు కొన్నారు. అంటే వీటిలో మీ దగ్గర పిల్లలు ఏమైనా డెవలప్ అయినాయా సార్?
ఇప్పుడు మా దగ్గర చిన్నపిల్లలు ఆల్మోస్ట్ 60-70 చిన్నపిల్లలే ఉన్నాయండి ఇప్పటికి.
అవును.
60-70 చిన్నపిల్లలు ఉన్నాయి. దాంట్లో కొన్ని సుడి మేకలు కొన్నాము, అన్ని సుడివే కొన్నాము ఆల్మోస్ట్. ఇక్కడ వచ్చి ఇన్న మేకలే ఇవన్నీ.
ఓకే.
60-70 చిన్నపిల్లలు ఉన్నాయి. కొన్ని చిన్నపిల్లలు అవి చనిపోయినాయి కొన్ని. అంటే దాంట్లో మోటాలిటీ వచ్చేసి మన కడుపులో కొన్ని చనిపోవడం కానీ ఇట్లా నైట్లో అవి ఈనే వరకు దాని గురించి మనకు తెలియక అప్పుడు దాని తర్వాత డాక్టర్ తోటి మేము మాట్లాడేసరికి ఇన్ని టైంలో చూసుకోవాల్సి వస్తుంది అదని చెప్తే ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్నీ బాగున్నాయండి.
ఆహా, మోటాలిటీ వచ్చింది దాంట్లో. ఆహా, ఓకే ఓకే.
చిన్న పిల్లలతో సహా అన్నీ బాగున్నాయి.
ఓకే సార్. అంటే ఇప్పుడు మీరు తీసుకున్నప్పటి నుంచి అంటే దీంట్లో ఏమన్నా మీరు సేల్ చేసిరా? ఒకవేళ ఇప్పుడు ఎవరైనా అవసరం ఉంటే మన వీడియో చూస్తే వాళ్ళకి కానీ మీరు అంటే ఏమైనా ఇవ్వగలుగుతారా పిల్లలు కానీ మేకలు కానీ?
ఇవ్వగలుగుతామండి. ఇప్పుడు మేము ఇవ్వగలుగుతాం కదా, బ్యాంకర్ తోటి మేము లోన్ కట్టుకునేది ఇవ్వగలుగుతాము.
అవును, అదే అంటున్నా.
మేము బయట నుంచి మళ్ళీ పర్చేస్ చేసుకుంటాము, ఇవ్వగలుగుతాము, 100% ఇస్తాము. ఇంకా మా దగ్గర మేము సైడ్
మామూలుగా ఏ రేట్లు ఉంటాయి సార్? మీరు లైవ్ ఇస్తారా, ఎట్లా ఇస్తారు మీరు?
మేము లైవ్ అంటే ఇప్పటి వరకు మేమైతే లైవ్ అనేది మేక సైజు బట్టి దాన్ని బట్టి చూసి మా ఇచ్చేస్తుంటాము. ఇప్పుడు వరకు అయితే ఇట్లా జోకడం అవన్నీ మన దగ్గర లేవు. మేము అది మనము రాదు మాకు.
ఓకే ఓకే. అంటే మేకను బట్టి చెప్పి రేట్ ఇచ్చేస్తారు.
రే మేకను బట్టి చెప్పి వాళ్ళకు కుదిరితేనే మనము ఇస్తాము, లేకుంటే లేదు.
అవును సార్. ఒకటి లాస్ట్గా ఈ బ్రీడింగ్ ఫామ్లో మీకు ఉన్నటువంటి ఈ మేకలలో మామూలుగా మీకు ఎన్ని మేకపోతులు పెట్టుకున్నారు సార్?
ఇప్పుడు దీంట్లో 500 మేకలు, 25 మేకపోతులు ఈ స్కీమ్లో దీంట్లో మేము ప్రస్తుతానికి అయితే ఉన్నాయి.
అవును, యాక్చువల్గా మొత్తం వస్తాయి. ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ మీ దగ్గర?
ఇప్పుడు మా దగ్గర 300 ఉన్నాయి. ఇంకా అతి త్వరలో ఒక 200 ఇంకా కొనేది ఉంది. ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాం మేము.
ఓకే సరే. ఓకే, చూడండి మనకు కుమార్ గారు అయితే ఈ యొక్క 500 యూనిట్స్ ఉన్నటువంటి ఈ యొక్క ఎలివేటెడ్ షెడ్లో దాదాపు మొదటి బ్యాచ్గా 200, తర్వాత బ్యాచ్గా ఒక 100 మేకలను, అంటే మెయిన్గా అయితే ఇది మనకు గోట్ ఫామ్ ఇది. ఇందులో మనకు తెలంగాణ జాతికి సంబంధించినటువంటి వివిధ సంతాల్లో వెళ్ళి మరి మేకలు తీసుకోవడం జరిగింది. ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల దగ్గర కూడా మేకలు తీసుకొని ఇక్కడ ప్రజెంట్ అయితే మనకు బ్రీడ్ డెవలప్ చేస్తున్నారు. ఈ బ్రీడ్తో పాటు మనం బ్యాంకు ఈఎంఐలు కట్టేది ఉంటుంది కాబట్టి దానికోసమని మళ్ళీ దాంట్లో కొంచెం పెద్దగైనటువంటి వాటిని సేల్ చేయడం కూడా అట్లా చేస్తున్నారు. ఓకే, అవసరమైన వాళ్ళు మరి కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు కూడా. ఓకే, ఇది ఈ వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you sir.
Okay sir, thank you.